అందరికీ నమస్కారం. రేపే చంద్రగ్రహణం ప్లస్ పౌర్ణమి. డెబ్బై సంవత్సరాలకి వస్తున్న శక్తివంతమైన గ్రహణం. పౌర్ణమి పూజా విధానం, పాటించాల్సిన నియమాలు. మన హిందూ మతంలో గ్రహణాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన మహాశక్తివంతమైన భాద్రపద పౌర్ణమి అలాగే రెండవ చంద్రగ్రహణం సంభవించబోతుంది. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఉదయం ఆరు గంటలకు చంద్రగ్రహణం ప్రారంభమై ఉదయం పది గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. సుమారు నాలుగు గంటల పాటు గ్రహణం ఉంటుంది. చంద్రగ్రహణం సమయంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అయితే ఈ చంద్రగ్రహణం రోజున పౌర్ణమి రావడం చాలా విశేషం. చంద్రగ్రహణం అలాగే పౌర్ణమి కలిసి వచ్చిన సందర్భంగా ఈ సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ అనేది చాలా శక్తివంతమైన రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి గ్రహణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే పౌర్ణమి సందర్భంగా లక్ష్మీదేవిని ఎలా పూజిస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడబోతుంది. పౌర్ణమి రోజున గ్రహణం కలిసి రావడం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ అరుదైన ఘటన సుమారు డెబ్బై సంవత్సరాల క్రితం జరిగిందని, మళ్ళీ సెప్టెంబర్ నెలలో జరగబోతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ నెలలో పద్దెనిమిదవ తేదీన వచ్చే పౌర్ణమి అలాగే చంద్రగ్రహణానికి చాలా శక్తి ఉంటుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ శక్తివంతమైన రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. తద్వారా మీ ఇంటికున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. విపరీతమైన ధనయోగం లభిస్తుంది. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు గ్రహణం ఏర్పడింది. కాబట్టి ఈ సమయంలో మాత్రం దేవుడిని పూజించకూడదు. గ్రహణం సమయంలో దేవుడిని పూజిస్తే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభించదు. కాబట్టి సాయంత్రం సమయంలో ఇంట్లో పూజ చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. ఈ చంద్రగ్రహణం రోజున ఉదయం పది గంటలకు గ్రహణం పూర్తయిపోతుంది. గ్రహణం పూర్తయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మీ ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి ఇంటిని శుభ్రంగా చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. చంద్రగ్రహణం సమయంలో మీ పూజ గదిని మూసివేయాలి. గ్రహణం సమయంలో దేవునికి పూజలు చేయకూడదు. అలాగే దేవుని విగ్రహాలను ముట్టుకోకూడదు. గ్రహణం పూర్తయిన తరువాత మీ పూజ గదిని శుభ్రం చేసి దేవుని పటాలను కూడా శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే పూజ గదిలో కూడా పసుపు నీళ్లను చల్లుకోవాలి. గ్రహణం సమయంలో వంటగదిలో ఉన్న పొయ్యిని వెలిగించకూడదు. అలాగే గ్రహణం సమయంలో ఇంట్లో వంట చేయకూడదు. ముఖ్యంగా చెప్పాలంటే చంద్రగ్రహణం సమయంలో ఎటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు. గ్రహణం సమయంలో ఆహారం తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం.
గ్రహణం పట్టడానికి ముందే ఆహారం తినేసేయండి. అలాగే గ్రహణం రోజున మీరు వండిన ఆహారం పైన దర్భలను కానీ గరికను కానీ వేయాలి. అలాగే గ్రహణం రోజున తలకి నూనె రాసుకోకూడదు. నూనె శనిదేవుని స్వరూపంగా చెబుతారు. కాబట్టి గ్రహణ సమయంలో తలకు నూనె రాసుకుంటే దరిద్రం పడుతుంది. గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. అలాగే తులసి మొక్కను తాకకూడదు. అలాగే గ్రహణ సమయంలో కత్తి, సూది వంటి పదునైన వస్తువులను ఉపయోగించకూడదు. గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకు రాకూడదు. చంద్రగ్రహణం సమయంలో బట్టలు ఉతకకూడదు. అలాగే గోర్లు కత్తిరించడం, వెంట్రుకలు కత్తిరించడం చేయకూడదు. మన హిందూ మతంలో పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను పెట్టి పూజిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం రోజున ఉదయం పూజ చేయకూడదు. ఎందుకంటే ఉదయం సమయంలో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం పూజ చేసుకుంటే మంచిది. ఈ రోజు చాలా విశేషమైన రోజు కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబును తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టి పూజ ప్రారంభించాలి. మీరు పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి మొత్తం రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుందట. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో పుష్కలంగా దైవశక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఈ తీర్థాన్ని తాగేటప్పుడు మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ తీర్థాన్ని స్వీకరిస్తే మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి సకల పాపాలన్నీ వినాశనమై కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఎందుకంటే ప్రతి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మన ఇంటి ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి లక్ష్మీదేవి వచ్చే సమయంలో మన ఇంటి ముందు దీపాలు ఉంటే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మనలో చాలామంది ఎక్కువ డబ్బు సంపాదించాలని అలాగే ధనవంతులు అవ్వాలని కోరుకుంటారు. అలాంటి వారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున ఉమ్మెత్త చెట్టును తాకితే చాలు, మీ దరిద్రమంతా తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అలాగే మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకొని ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. పౌర్ణమి రోజున ఉప్పు నూనె కొనకూడదు. ఈ వస్తువులను కొంటే దురదృష్టం వెంటాడుతుంది. ఇక చంద్రగ్రహణం సమయంలో కొన్ని శక్తివంతమైన మంత్రాలు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ చంద్రగ్రహణం సమయంలో ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని కానీ ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని కానీ నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకున్న డబ్బు సమస్యలు, మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది.
ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి జీవితంలో బాగా డబ్బు సంపాదించాలని అనుకుంటున్నారో అలాంటి వారు చంద్రగ్రహణం విడిచిన తరువాత గోమాతకు సేవ చేసి ఆహారాన్ని తినిపించి నీటిని తాగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ ఇంట్లో ఉండే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. మీ ఇంట సంపద పెరుగుతుంది. అలాగే తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు గ్రహణం సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. గ్రహణం సమయంలో పూజలు అటువంటివి చేయకూడదు, కానీ గ్రహణం సమయంలో మంత్రాలను జపించడం ద్వారా సకల పాపాల నుండి విముక్తి పొంది కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందుతామని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గ్రహణం సమయంలో జపించే మంత్రాలకు అంత శక్తి ఉంటుందట. గ్రహణం ముగిసిన తరువాత తెల్లని గోమాతకు ఆహారాన్ని తినిపించడం, తెల్లని వస్త్రాలు, పంచదార, గోధుమలు, బియ్యం వంటి వాటిల్లో ఏదో ఒకటి దానం చేయడం చాలా మంచిది. ఎందుకంటే గ్రహణం తరువాత చేసే దానాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఇది మీ పూర్వీకుల ఆశీర్వాదాన్ని, ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని కలిగించి మీ ఇంటికి సకల ఐశ్వర్యాలను ప్రసాదింపజేస్తుందని పండితులు చెబుతున్నారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.